స్థానిక ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా డంప్ యార్డులో చెత్త నింపాలని కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ అధికారులను ఆదేశించారు. karimnagar నగరపాలక సంస్థకు చెందిన డంప్ యార్డును గురువారం రోజు కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ అధికారులతో కలిసి సందర్శించారు. డంప్ యార్డు ప్రాంతం మొత్తం పర్యటించి తనిఖీ చేసి పరిశీలించారు. చెత్తను డంపు చేసేందుకు స్థలం లేదని వాహనదారులు ఎక్కడ పడితే అక్కడ డంపు చేయడంతో స్థానిక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారనే నేపథ్యంలో కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ డంపింగ్ యార్డులో చెత్తను వేసేందుకు అధికారులతో కలిసి స్థల పరిశీలన చేశారు. వాహనాల్లో వచ్చే చెత్తను గేట్ సమీపంలో వేయకుండా దూర ప్రాంతంలో వేసేందుకు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తూ డంప్ యార్డులో చేపట్టవలసిన కార్యక్రమాలపై ఇంజనీరింగ్ శానిటేషన్ అధికారులకు సూచనలు చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ మాట్లాడుతూ డంపింగ్ యార్డులో చెత్తను ఒక పద్ధతి ప్రకారం డంప్ చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. గుట్టలు గుట్టలుగా పేరుకుపోయిన చెత్త ఎత్తు పల్లాలను చదును చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. డంపింగ్ యార్డుకు వచ్చే చెత్త వాహనాలు లోపలి వరకు వెళ్లేలా చక్కటి రోడ్ల పర్మిషన్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Venumadhav, S E Raj Kumar, E E Sanjeev Kumar, D E Lachireddy, M H O Suman, పారిశుద్ధ్యం ఇంజనీర్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.